హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు అందరికీ కూడా రక్షాబంధన అభినందనలు తెలియజేస్తున్నారు. రక్షాబంధనం విశ్వరక్షకుడైన ఆ పరమేశ్వరుడే మనందరి యొక్క రక్షకుడు. కేవలం సోదరి సోదరుల మధ్య జరిగేటువంటి రక్షాబంధనం కాదు ఇది. ఏ దేహదారి ఏ దేహదారికి శాశ్వతంగా రక్షణని ఇవ్వలేరు, ఆ పరమేశ్వరుడే ఇస్తారు. అందుకనే మీ సోదరి రాఖీ కడుతున్నా లేదా బ్రహ్మకుమారి సోదరులు మీకు రక్షాబంధనం కడుతున్నా ముందుగా తిలకాన్ని దిద్దుతారు. ఏమని అంటే, మీరు ఒక ఆత్మ, మీకు ఆ రక్షణ ఇచ్చేటువంటి సంపూర్ణ బాధ్యత ఆ పరమశివుడైన పరమేశ్వరుడికే ఉంది అని. రాఖీ కట్టేటప్పుడు రెండు తాళ్ళు ఉంటాయి. ఒకటి ఆత్మకి గుర్తు, ఒకటి పరమాత్మకి గుర్తు. ఆ రెండు మనం కలిపి కడుతున్నాము అంటే ఆత్మైన నేను ఆ పరమాత్మనితో బంధించబడ్డాను, ఆయన బంధనంలో బంధించబడ్డాను. ఒక్క పరమాత్మ యొక్క బంధనంలో బంధించబడి చూడండి, కొద్ది రోజుల కోసమైనా ఆయననే సంపూర్ణ బాధ్యత నా యొక్క రక్షణ కోసము, నా జీవితానికే అని మీరు మనసారా అనుకొని చూడండి. వారు బంధించబడి ఉన్నారు. మీ యొక్క తనువు, మనస్సు, ధనము, సంబంధీకులు, వ్యాపార వ్యవహారాలన్నిటికీ కూడా వారు బంధించబడి ఉంటారు. వాస్తవానికి పరమరక్షకుడు పరమశివుడు పరమేశ్వరుడు. మీ సోదరి నోరు తీపి చేసినప్పుడు అనుభవం చేయండి, ఈ నోరు తీపితో నా జీవితం మధురంగా ఉంటుంది, అలాగే నేను నా మాటల్లో కూడా అదే మాధుర్యాన్ని నేను అందరికీ అందిస్తాను. అప్పుడు చూడండి అందరు ఎంత సంతోషంగా ఉంటారు. ఒక్క చిన్న విన్నపం మీ అందరికీ కూడా, సోదరులకి సోదరులకి ఇద్దరికీ కూడా, ఈసారి మీరు ఇచ్చే గిఫ్ట్ మామూలుగా ఏదైనా ఇచ్చేది ఉంటే ఇవ్వండి, కానీ ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వండి.
చేస్తున్నామంటే మనం బ్రహ్మకుమారీస్ లాగా ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ వెళ్ళిపోవడం.
ఏంటది అంటే,
మేము ఒకరోజు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
రక్షాబంధన్ పండగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఒకసారి మాట్లాడుతున్నా.
రక్షాబంధన్ అంటే ఏంటి? ఫస్ట్ మనం చరిత్ర గురించి ఆలోచించాలి. అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు. భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షాబంధన్ రోజు, రాఖీ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టాడండి శ్రీకృష్ణుడి చేతుల్లో. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడుతానని, నువ్వు నా చెల్లి, కాపాడతానని హామీ ఇస్తున్నా అని చెప్పి తర్వాత మనకు తెలుసు దుశ్శాసనుడు, దుర్యోధనుడు ఆ రోజు ద్రౌపది చీరే పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఏం జరిగింది, ఎవరు కాపాడారు అందరికీ తెలుసు. సో ఈరోజు ప్రపంచంలో అక్క చెల్లెలు అన్న తమ్ముడిని చేతికి రాఖీ కడతారండి. వాళ్ళు మహోన్నత స్థాయికి ఎదగాలి, ఎటువంటి ఆపద ఉన్నా భగవంతు రక్షణ కల్పించాలి, వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు ఆ కోరుకుంటూ రాఖీ కడతారండి. ఆ అన్న తమ్ములు కూడా అక్క చెల్లెలకు జీవితం అంతా రక్షణ కల్పిస్తాము అని హామీ ఇస్తారండి. ఇది చాలా పవిత్రమైన పండగ, ఒక పవిత్రమైన అనుబంధం అక్క చెల్లెలు అన్న తమ్ముల మధ్యలో స్మరిస్తూ ఈ పండగ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. పోయిన సంవత్సరం కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి అక్కలు నన్ను పిలిపించి సాదరంగా ఆహ్వానించి ఈ ప్రోగ్రాం జరిపారండి. ఈ సంవత్సరం కూడా నన్ను పిలిపించడం, సాదరంగా ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను I feel proud and privileged ఇది ఇక్కడికి రావడం, మీతో ఈ పండగ కలిసి జరుపుకోవడం. ఫస్ట్ టైం ఈ రాఖీ ఈ సంవత్సరం అక్క ఇక్కడ కట్టారండి. సో అక్కకి నమస్కారం, thank you. So నాకు ఇక్కడ కట్టేవాళ్ళు ఎవరు లేరండి భారతదేశంలో.
భారతదేశంలో లేక.
ఇప్పుడు అయిపోయింది. సో ఒక మంచి మాట విన్నాము, ప్రజాపిత బ్రహ్మకుమారి అంటే పాజిటివ్ థింకింగ్. పాజిటివ్ థింకింగ్ వల్ల మార్పులు వస్తాయి. ఒక చిన్న కథ చెప్తాను. నేను జీవితంలో చాలా పుస్తకాలు చదివాను. అందులో ఒక పర్టికులర్ పుస్తకం నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాను. ఆ పుస్తకం చాలామంది వినలేదు అండి. How to Win Friends and Influence People by Dale Carnegie. ఒకవేళ మీకు అవసరం ఉంటే, అవకాశం ఉంటే ఒకసారి చదవండి. ఆ పుస్తకంలో ఒక నిజమైన సంఘటన గురించి అక్కడ వివరించడం జరిగింది. మన అందరికీ అబ్రహాం లింకన్ పేరు తెలుసు. ఆయన అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ఏ.
సివిల్ వార్ నడుస్తుంది. సివిల్ వార్ అంటే North America versus South America. North Americans ఏమంటున్నారు? మాకు స్లేవరీ సిస్టమ్ వద్దు. సౌత్ అమెరికన్స్ ఏమంటున్నారు? స్లేవరీ సిస్టమ్ కంటిన్యూ చేయాలి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో యుద్ధం నడుస్తుంది, సాగుతుంది, కొనసాగుతుంది. ఒకవైపు అబ్రహాం లింకన్, మరోవైపు అబ్రహాం లింకన్ అంటే స్లేవరీ వద్దు, అవతల వైపు స్లేవరీ కంటిన్యూ చేయాలి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఒకరోజు ఒక యుద్ధం జరిగింది. ఆ అబ్రహాం లింకన్ తరపున ఉన్న ఫోర్స్ ఘోరంగా ఓడిపోయారండి. ఓడిపోతే అప్పుడు అబ్రహాం లింకన్కి ఏం తెలిసిందంటే, అది ఖచ్చితంగా మనం గెలవాల్సిందే, కానీ మా ఫోర్స్ లీడర్ చాలా తప్పులు చేశారండి. అటువంటి తప్పు ఎవరు చేయకూడదు, క్షమించరాని తప్పులు. అటువంటి తప్పులు చేయడం వల్ల ఆ ఫోర్స్ ఓడిపో.